నాలో కూడా మార్పు వచ్చేసింది.
మొత్తానికి బుర్ర పనిచేస్తుందని చెప్పాలి.
అంతే.
అంతకుముందు అబద్ధంలో ఉండేవాడివి, అన్నీ ఒకటేగా అని.
అందరూ ఒకటేగా మానవులంతా. అదే మన దాంట్లో చదువుకునేవి అన్ని, మనుషులంతా ఒకటే, అన్ని ఒకటే.
మనకు అదే నేర్పారురా బాబు, మనకు అదే నేర్పారు. అందరిలోనూ దేవుడు ఉన్నాడు, అందరూ ఒక్కటే, అందరూ ఆత్మస్వరూపాలు, అహం బ్రహ్మాస్మి, ఇవే నేర్పారు మనకి. సర్వే జన సుఖినోభవంతు, ఇవే నేర్పారు. అంతేగాని మా మతంలో చేరు, మా దేవుణ్ణే మొక్కు, మొక్కపోతే తొక్కు, మా వాడిని మొక్కితేనే నీకు లక్కు, లేకపోతే నువ్వు అవుతావు సిక్కు, ఇలాంటి దరిద్రం మనం చెప్పం.
చెప్పము. చూసి చూసి విసుగొచ్చేసింది నాకు.
ఏం పర్వాలేదు. ఇప్పుడు
అందరు గొర్రె బిడ్డల్లా మారిపోతుంటే అందరి గొర్రెల్ని చూసి అసలు తిరిగి చిరాకేస్తుంది, ఎందుకు గొర్రెల్లా మారుతున్నారు అనిపిస్తుంది. చెప్పినా వినరు కాబట్టి గొర్రెలు అంటారు వాళ్ళని.
అవును, అంతే. బుర్ర లేని దాన్నే కదా నాన్న గొర్రె అనేది. నేను పాట కూడా పాడానుగా, ఏం పాట? గొర్రె మెదడంతే గొర్రె బతుకంతే,
విన్నా సార్. యూట్యూబ్ సార్, మీరా సార్ యూట్యూబ్ లో వస్తా అంటారు రాధాకృష్ణ.
అదన్నమాట. గుర్తొచ్చా?
గుర్తొచ్చారు, చూస్తా ఉంటాం మీ వీడియోస్.
Good boy,
కొన్ని దానిలకి నవ్వు వచ్చుద్ది, కొన్ని దానిలకి ఫైర్ అయిద్ది, నాకు మనసులో రగులుద్ది. మీ వీడియోస్ చూస్తే నాకు ఇంకా ఇంకా యాంటీ క్రిస్టియానిటీ పెరిగిపోయింది.
వెరీ గుడ్ నాన్న. ఈ దేశభక్తి మనం పెంచుకుంటే, ఈ దైవభక్తి మనం పెంచుకుంటేనే ఈ దేశం ఉంటుంది.
దేశభక్తి, దైవభక్తి, దేశభక్తి, హిందుస్థాన్ అంతే, ఇండియా కాదు ఇది, హిందుస్థాన్.
ఎస్ ఎస్, అందరూ హిందువులే. ఎక్కడెవరో క్రైస్తవులు ముస్లిమ్స్ లేరు, అందరూ మనకి పుట్టిన వాళ్ళే.
ముస్లిమ్స్ లేరు, అందుకే మనకి ఇండియా పేరు హిందుస్థాన్, భారతదేశము.
ఎస్, అంతా మనకే పుట్టారు. కానీ వాళ్ళకి డౌట్ వాళ్ళ అమ్మ మీద, వాళ్ళ ఇంటికి ఎవరో వస్తే పుట్టారని.
భరతుడు పాలించిన దేశము. భరతుడు ఎవడు? విశ్వామిత్రునికి అల్లుడు. విశ్వామిత్రుడు గొప్ప గురువు.
ఎస్
విశ్వామిత్రుడు గొప్ప గురువు, హిందూ.
ఎస్ నానా, వాళ్ళు నానా వశిష్ఠుడు గొప్ప గురువు, వాల్మీకి గొప్ప గురువు, ఎడారి మతాలు ప్రపంచానికి బరువు. వాళ్ళు తీస్తారు మన దేశం పరువు, ఎందుకంటే వాళ్ళ జ్ఞానం కరువు. సో ఇప్పుడు నీ ప్రశ్న అడిగేస్తే ఇక్కడ చాలామంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాలి.
అది కూడా నిజమే.
నీ క్వశ్చన్ ఏంటి చెప్పే.
విగ్రహారాధన ఎందుకు? ఇంకో వీడియో చూశాను, అంటే మీ వీడియోస్ పెట్టిన తర్వాత ముస్లిం అనుకుంటా, అప్పుడు పీల్చే గాలి అందరికీ ఒకటే, భూమి పండించి తినే అందరూ ఒకటే, కానీ వేరే మతాలు వాళ్ళ ఇష్టం వాళ్ళు ఉంటారు, ఇవన్నీ ఎందుకు మధ్యలో ఫైరింగ్స్ అనేసి కొన్ని టాక్స్ వచ్చాయన్నమాట మళ్ళీ బయట.
కాదు నాన్న, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు నువ్వు టిఫిన్ తిన్నావా?
ఎవరి నమ్మకం వాళ్ళవి అంటున్నారు కొంతమంది.
కాదు కాదు, ఎవరి నమ్మకం వాళ్ళదని హిందూ మాత్రమే చెప్తాడు, ముస్లిం క్రిస్టియన్ చెప్పడు.
ఎందుకంటే అది మాఫియా కదా. ఉదాహరణకి మీ నాన్నగారి పేరేంటి?
మోహనాచారి.
Very good. ఇప్పుడు నువ్వు టిఫిన్ ఏం చేసావు?
నేను పొద్దున పులిహోర చేశా.
ఓకే, ఇప్పుడు మేమేం తినలేదు, పాలు తాగాం. బహుశా ఇప్పుడు ఏదో టిఫిన్ చేయొచ్చు. నువ్వు తినదే మేము తినాలా ఏంటి?
అలా అని లేదే.
నువ్వు రాజువి ఈ దేశానికి, నువ్వు ఆర్డర్ పాస్ చేస్తావు ఏమని? అందరూ పులిహారే తినాలి, తినకపోతే పులిని వదులుతాను మీ మీదకే. నువ్వు రాజువా బూజువా? ఎరా అర్థమైందా నీకు?
రాజునే.
అందరూ పులిహార తినాలా, దద్దోజనం తినాలా, లేకపోతే ఇడ్లీ తినాలా, లేకపోతే నేమో సద్దన్నం తినాలా? నీ ఇష్టమా వాళ్ళ ఇష్టమా?
నా ఇష్టము.
కాదురా, నువ్వు రాజువే కానీ ఎవడేం తినాలో ఎవడు
నాకు సంబంధం లేదు, వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం, ఎవరు ఇష్టం వచ్చింది తింటారు.
కదా కదా కదా. మరి ఏ దేవుణ్ణి కొలవాలి, ఆ దేవుణ్ణి ఏ పేరుతో పిలవాలి, ఎవడిష్టం
అది మన ఇష్టము.
కదా? అది మన ఇష్టం అని బైబిల్ చెప్పదు, ఖురాన్ చెప్పదు.
ఖచ్చితంగా అదే అనుకోవాలంటున్నా.
అందువల్ల వాళ్ళు అలా తయారయ్యారు.
నాకు డౌట్ సార్, ఇంకా ఇప్పుడు మన దానిలో అందరూ మొత్తం అందరు హిందూస్ అందరూ విగ్రహాలు చేస్తారు, కానీ వాళ్ళ దాంట్లో ఏంది ఆర్సీఎం అనే ఒక చర్చ్, ఇంకోదని ఇంకో చర్చ్, కొంతమంది మేరీ మాతను పూజిస్తారు, కొంతమంది జీసస్ ని పూజిస్తారు. ఏంది ఇది మధ్యలో పానకంలో పుడకలు?
కాదు కాదు, నీకు అర్థం కానిది ఏంటంటే వాళ్ళది వ్యాపారం, మనది ధర్మం. వాళ్ళది మతం కాదు, వాళ్ళది వ్యాపారం. ఇప్పుడు నేను పొద్దున్న రామాలయానికి వెళ్ళి, అక్కడి నుంచి బయలుదేరి శివాలయానికి వెళ్ళి, అక్కడి నుంచి బయలుదేరి కనకదుర్గ అమ్మవారి దగ్గరికి వెళ్ళి, తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఇంటికి వచ్చా. నేను ఏ గుడికైనా వెళ్ళి దండం పెట్టుకుని రాగలను, ఏ గుడిలో రూపాయి వేయకుండా రాగలను. మరి మరి ఎవడైనా ఓ చర్చికి వెళ్ళినాడు ఇంకో చర్చికి వెళ్ళగలడా? ఓ మసీదుకి వెళ్ళినాడు ఇంకో షియా మసీదుకి సున్నీ వెళ్ళగలడా? కాబట్టి మనం ఎప్పుడైనా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని బూతులు అవి మాట్లాడకూడదు.
నాకు ఇంకా చిరాకు వచ్చేసిందని చెప్తున్నా కదా సార్ అసలు.
అది పచ్చి బూతు, అది పచ్చి బూత్ అది. ఎందుకంటే ముస్లిం ముస్లిమే బాయ్ బాయ్ కాదు.
అది కూడా నిజమే.
అర్థమైందా? అదే నిజం. ముస్లింలు ముస్లింలకి
మళ్ళీ దాంట్లో కొంతమంది సార్ దూదేకులని సగం హిందూస్ ని కొలుస్తారు, సగం అటు ముస్లిం ని కొలుస్తారు, దూదేకుల క్యాస్ట్ అని. ముస్లిమ్స్ ఏమో మా వాళ్ళు కాదు, వాళ్ళు మీ వాళ్ళు కాదు, ఎటు అక్కడ మధ్యలో దూదేకులు అనే క్యాస్ట్ పడేశారు.
నాన్న ఇప్పుడు కాబట్టి మనము అసలు ఎడారి మతాలకి మన దేశానికి ఏ సంబంధం లేదు. ఎడారి మతాల వలన ప్రపంచానికి ఎంతవరకు జరిగింది హాని, ఓన్లీ ఆ హింస, కుటుంబాలు కూల్చేయడం, కాపురాలు కూల్చేయడం, ప్రపంచ దేశాలను ముక్కలు చేసేయడం, ఇవన్నీ దేనివలన? భగవద్గీత వలన ఎప్పుడైనా కొత్త దేశం పుట్టిందా?
లేదు.
రామాయణం వలన ఎప్పుడైనా వేరే దేశానికి హిందువులు వెళ్ళి పరిపాలన చేసి పీడించారా?
లేదు.
మరి మనకు తెలుసు కదా, ప్రపంచాన్ని ముక్కలు చేసినవి ఏ రెండు మతాలు ఏ రెండు పుస్తకాలు మనకు తెలుసుగా. కాబట్టి నేను చెప్పు చేత్తో పట్టుకుని చెప్తాను, అన్ని మతాలు సమానం అంటే చెప్పు తెగుద్దని.
సమానము అని వాళ్ళు అనట్లేదు, అంటే ఎవరిష్టం వాళ్ళది అన్నట్లు ఫీల్ అయిపోతున్నారు వాళ్ళు.
ఎవరంటున్నారు? ఎవరిష్టం వాళ్ళ నువ్వు అంటున్నావురా.
అది ఇప్పుడు క్రిస్టియన్ దగ్గర పోయి మానేసి నువ్వు కూడా మా హిందువులు చేరొచ్చా అంటే అది మనసులో కలిగింది బ్రో, మా ఇష్టం, ఇప్పుడు నువ్వు చెప్పలేంటి మా ఇష్టం మాది అన్నట్లు ఫీల్ అయిపోతున్నారు వాళ్ళు.
కాదు నాన్న, ఎవరి నమ్మకాలు వాళ్ళవి అన్నప్పుడు మడిచి వాళ్ళ దాంట్లో పెట్టుకోవాలి.
ఎవరి నమ్మకాలు వాళ్ళవి అన్నట్లున్నారు.
వాడు మన ఇళ్ళ దగ్గర రాకూడదు కదా. నేను మొన్న ఇంటర్వ్యూ ఇచ్చాను జంతువుకి. ఎవరికి ఇచ్చాను
సార్?
ఇంటర్వ్యూ? ఎవరికి ఇస్తారా?
యూట్యూబర్స్ ఉంటారు,
జర్నలిస్ట్కి ఇవ్వాలి కదా.
జర్నలిస్ట్, యూట్యూబర్స్ జర్నలిస్ట్.
కానీ వాడు జర్నలిస్ట్ అని చెప్పుకునే ఒక జంతువుకి ఇచ్చా. జర్నలిస్ట్ అని చెప్పుకునే జంతువుకి ఇంటర్వ్యూ ఇచ్చా. ఆ ఇంటర్వ్యూలో అతను మీరు బైబిల్ని విమర్శిస్తున్నారు, హిందూ గ్రంథాల్లో కూడా లోపాలు ఉన్నాయి కదా అని అన్నాడు. ఇప్పుడు బైబిల్ పనికి మాలిందని నేను ఎందుకు అంటున్నా అంటే, మా ఇళ్ళ దగ్గరికి వచ్చి అడుక్కుంటున్నారు కాబట్టి. You are a beggar.
అవును, అది కూడా నిజమే.
నిన్ను శివపురాణం చదువు, చదవకపోతే నరకానికి వెళ్తావు, లేకపోతే రామాయణం చదువు, లేకపోతే నరకానికి వెళ్తావు అని మేము చెప్పామా?
లేదు, మన దాంట్లో అస్సలు లేదు, చదవకపోయినా పర్లేదు, just నమ్మితే చాలు.
కాబట్టి నువ్వు బెగ్గర్. ఒరే, you are a beggar. Beggar don't have any choice. అడుక్కునేవాడు ఏమే, అర్థమైందా నాన్న?
పేరు మనసులో తలుచుకున్నా చాలు, జన్మ ధన్యమైపోద్ది అంతే మన దాంట్లో ఉండింది.
అందుకే చెప్పు నాన్న గట్టిగా గోవిందా.
గోవిందా.
నాన్న మళ్ళీ కలుద్దాం నాన్న, ఇక్కడ కార్యక్రమంలో ఉన్నాం.
Okay sir.
జై శ్రీరామ్.